ఈ రోజు cake వచ్చేసి ఈ కేక్ని కస్టమర్ టూ కేఎస్లో కావాలని చెప్పారనమాట. ఇది cake ఫ్లేవర్ వచ్చేసి ఎగ్లెస్ చాక్లెట్లో చెప్పారు. అలానే ఇది mom to be కోసం అని చెప్పారనమాట. ఇది నాకు ఒక fifteen days or twenty days ముందు అలా ఆర్డర్ చేశారనమాట. నేను ఊరు వెళ్ళాను కదా, వెళ్ళక ముందే ఆర్డర్ చేశారు. వచ్చిన తర్వాత ఈ cake ఆర్డర్ ఉంది అని. సో ఈ కేక్లో నాకు ఒక రిఫరెన్స్ ఇమేజ్ అయితే పంపించారనమాట. సో అందులో మనకి షూస్ ఉంటాయి కదా, సో అవి ఉంటాయి, టూ కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో నేను వాటిని ఫాండెంట్లోనే చేసుకున్నాను. అందులో బటన్స్ కూడా ఉన్నాయి కదా, సో వాటిని కూడా ఫాండెంట్లోనే చేశాను అనమాట. కేక్ని క్రమ్ కోట్ చేసుకున్న తర్వాత ఫైనల్ ఫినిషింగ్ చేసుకున్నాను ఈ విధంగా టూ కలర్స్లో. నెక్స్ట్ ఇంకా వాటితోనే కప్ కేక్స్ కూడా చెప్పాను. ఎయిట్ వెనిలాలో చేశాను, ఎయిట్ చాక్లెట్లో చేశాను అనమాట. అవి కూడా పింక్ అండ్ బ్లూ కలర్లో కావాలని చెప్పారు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది కదా, సో ఇది అలానే షూస్, నెక్స్ట్ బటన్స్ ఇవి నేను ఫాండెంట్లో చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో అవి స్టేబుల్గా ఉండాలి, అలా పడిపోకూడదు అంటే మనం సేమ్ అదే టైంకి కాకుండా నేను మార్నింగ్ డెలివరీ ఇవ్వాలి. సో నైటే చేసి పెట్టుకున్నాను అనమాట. సో అప్పుడు మార్నింగ్కి డ్రై అవుతాయి, స్టేబుల్గా ఉంటాయి అనమాట. అలానే cake ఫైనల్ లుక్ వచ్చేసింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.